ఇది డెంటల్ కాలేజీ దాటినంక డంపింగ్ యార్డ్ దగ్గర ప్రస్తుత పరిస్థితి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతటి భారీ వర్షం వచ్చినా సరే ఒక్క చుక్క కూడా ఇలా రాకుండే. లిషెట్ వాటర్ ప్లాంట్ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెట్టారు. పెట్టి లిషెట్ వాటర్ డంపింగ్ కింద మడుగులో వచ్చే వర్షపు నీరు ప్యూరిఫై చేసి పొలాలకు వదిలేవారు. మరి ప్రభుత్వం మారింది. ప్రజాపాలన అని అధికారంలో వచ్చిన నాయకులు ఎక్కడ ఉన్నారు? ఇది వారి కళ్లకు కనబడటం లేదా? కనపడ్డా పట్టించుకోవడం లేదా? ప్రజల బాధలు పట్టవా? నాయకుల నిర్లక్ష్యమా? డంపింగ్ యార్డు వాళ్ళ నిర్లక్ష్యమా? వీడియో చూశాక అయినా చర్యలు తీసుకుంటారు అని ఆశిస్తూ.
ఏ బావని ఏం చేస్తుందో మరి? ఏంద్రా ఇది మొత్తం?
ఇది డెంటల్ కాలేజీ దాటినంక డంపింగ్ యార్డ్ దగ్గర ప్రస్తుత పరిస్థితి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతటి భారీ వర్షం వచ్చినా సరే ఒక్క చుక్క కూడా ఇలా రాకుండే. లిషెట్ వాటర్ ప్లాంట్ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెట్టారు. పెట్టి లిషెట్ వాటర్ డంపింగ్ కింద మడుగులో వచ్చే వర్షపు నీరు ప్యూరిఫై చేసి పొలాలకు వదిలేవారు. మరి ప్రభుత్వం మారింది. ప్రజాపాలన అని అధికారంలో వచ్చిన నాయకులు ఎక్కడ ఉన్నారు? ఇది వారి కళ్లకు కనబడటం లేదా? కనపడ్డా పట్టించుకోవడం లేదా? ప్రజల బాధలు పట్టవా? నాయకుల నిర్లక్ష్యమా? డంపింగ్ యార్డు వాళ్ళ నిర్లక్ష్యమా? వీడియో చూశాక అయినా చర్యలు తీసుకుంటారు అని ఆశిస్తూ.
ఏ బావడు, ఏం చేస్తుండవు మరి? ఏంద్రా ఇది మొత్తం?